సామా రామ్మోహన్ రెడ్డి గత కొన్ని రోజులుగా బీఆర్ఎస్ చేస్తున్న సర్కస్ ప్రజలు గమనిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల మధ్య ఉన్న వ్యక్తిగత విషయాలను కాంగ్రెస్ పార్టీకి అంటగట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారని అన్నారు. బీఆర్ఎస్ ఇద్దరు ఎమ్మెల్యేల వ్యక్తిగత గొడవలను ప్రాంతీయ గొడవలుగా మార్చే ప్రయత్నం చేస్తుందని, హరీష్ రావుకి పీఏసీ చైర్మన్ పదవి దక్కలేదనే అక్కసుతో పాడి కౌశిక్ ని రెచ్చగొట్టి కౌశిక్ కి గాంధీకి మధ్య చిచ్చు పెట్టారు. కేసీఆర్ కి చిత్తశుద్ధి ఉంటే ముందు హరీష్ రావు, కౌశిక్ రెడ్డిని సస్పెండ్ చేయాలని, కేటీఆర్ అమెరికాలో విలాసాలు చేసి హైదరాబాద్ రాగానే ఆయన నిజంగా ప్రజా ప్రతినిధి అయితే తుఫాన్తో వరదలతో దెబ్బతిన్న ప్రాంతాలను పరిశీలించి ప్రజలను పరామర్శించేవారు. కానీ ఆయన నేరుగా కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లి రెచ్చగొట్టే మాటలు మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ఖ్యాతిని ప్రపంచానికి చూపించే విధంగా భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తోంది.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఈరోజు యంత్రాంగాన్ని ప్రజలు మొత్తం మెచ్చేటట్టుగా ఒక పక్క సంక్షేమాలని, ఇంకొక పక్క అభివృద్ధిని ప్రపంచమే ఈరోజు నోరు తెరిచి చూసేటట్టుగా ఏమన్నా జరిగిందా అండి చరిత్రలో? ఏ రాష్ట్రందన్నా చరిత్ర చూపిస్తారా? 26,000 కోట్ల రూపాయలు కేటాయించి 18,000 కోట్ల రూపాయలు సింగిల్ ఛానల్లో 2 లక్షల రూపాయల వరకు ఉంటున్నటువంటి రుణాలను మాఫీ చేసినటువంటి చరిత్ర ఇంకొక రాష్ట్రానికి చూపెట్టుర్రి. మీ బతుకులకి 25,000 రూపాయలు ఉంటున్నటువంటి అప్పులు కూడా మాఫీ చేయనటువంటి చరిత్ర ఉంది. ఒక ప్రాజెక్టులు కడితే గట్టిగా నిలబడలేనటువంటి చరిత్ర ఉంది. ఒక కొలువులు ఇయ్యలేనటువంటి చరిత్ర మీకుంది. ఈరోజు ఈ రాష్ట్రంలో హైదరాబాద్కి రికార్డు స్థాయిలో 9 నెలల పసిగొడ్డు లెక్క ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత విధ్వంసం చేసి పెట్టినటువంటి యొక్క రాష్ట్రంలో 80,000 పైచిలకు కోట్ల పెట్టుబడులని మా యొక్క చిత్తశుద్ధితోటి ఈ యొక్క నగరానికి తీసుకొని వస్తుంటే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ అని చెప్పి ఈరోజు కేవలము ప్రభుత్వ ఉద్యోగాలు మాత్రమే కాదు, నైపుణ్యంతో మన తెలంగాణ బిడ్డలకి కొలువులు రావాలనేటటువంటి చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంటే కేవలము చదువులు ఉద్యోగాలు అనేటటువంటి అంశమే కాదు, ఆటలలో కూడా ఈ సమాజం రాణించాలి, ఒలింపిక్స్లలో కూడా మెడల్ కొట్టాలి, ఈ రాష్ట్ర ఖ్యాతి ప్రపంచ ఖండాలు దాటి చూడాలి అనేటటువంటి ఒక నిబద్ధత తోటి పాలన సాగిస్తున్నటువంటి దీంట్లో ఫార్మా క్లస్టర్లని, ఈరోజు వరల్డ్ ట్రేడ్ సెంటర్లను తలపించేటటువంటి విధంగా భవిష్యత్తు కార్యాచరణ రూపొందిస్తున్నటువంటి యొక్క పరిపాలనని, ప్రకృతిని కాపాడుకోవాలి, మన చెరువులు, మన కుంటలు, మన నాలాలు భవిష్యత్తు. హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ నాయకుల లోపల ఉంటున్నటువంటి విషయాన్ని మరొకసారి తెలంగాణ సమాజానికి చూపించిర్రు. ఇదే మాజీ మంత్రి అగ్గిపేట హరీష్ రావు గతంలో తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వాళ్ళప్పుడు కూడా ఇట్లనే రెచ్చగొట్టి అగ్గిపెట్టలేదని చెప్తే బలైపోయినటువంటి వాళ్ళది అధికారంలోకి వచ్చిన తర్వాత అడ్రస్సులు లేవని చెప్పినటువంటి చరిత్ర గుర్తు చేస్తా ఉన్నా. కడుపు పట్టుకొని పొట్టకూటి కోసం ఈ రాష్ట్రానికి వస్తే కడుపులో పెట్టుకొని చూసుకోనికే తెలంగాణ సమాజం ఎప్పుడు సిద్ధంగానే ఉంటుంది. కానీ మా పొట్ట కొట్టేటటువంటి ఆలోచనలతో ఎవరు వచ్చినా సహించేది లేదని చెప్పి ఒక ఉద్యమం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన తర్వాత మన రాష్ట్రానికి మన బిడ్డలే పాలన చేస్తున్నటువంటి సందర్భంలో తెలంగాణ ఆంధ్ర అనేటటువంటి అంశము ముగిసిపోయినటువంటి అధ్యయనము. కానీ మీ స్వార్థ రాజకీయాల కోసం ఆ రోజు అధికారంలోకి ఎక్కినాక అడ్రస్సులు లేవని చెప్పినటువంటి మీ చీకటి చరిత్ర, నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పి తెలంగాణ ప్రజలని నమ్మించి ఒకసారి ఎన్నికలు వచ్చిన తర్వాతనేమో టీఆర్ఎస్ అని అంటే తెలుగు రాష్ట్ర సమితి అని చెప్పి మీరే మాట్లాడి, అభివృద్ధి ఏదే అని అంటే కూలిపోయిన ప్రాజెక్టులు చూపించుకుంటా, నియామకాలు ఏమైనా అంటే కొర్రీలు పడ్డటువంటి కోర్టు కేసులు చూపించుకుంటా, నిధులు ఏమైనా అని అంటే 7 లక్షల కోట్ల అప్పులు చూపించుకుంటా, ఈ రాష్ట్రాన్ని డకాయిట్లు కొల్లగొట్టినట్టు కొల్లగొట్టినటువంటి మీ చీకటి చరిత్ర తెలంగాణ సమాజానికి నచ్చకనే మిమ్మల్ని ఓడగొట్టిర్రు. తర్వాత కూడా మీ యొక్క బుద్ధి మారక పేటరేగుతున్నటువంటి మీ యొక్క విధానాలని నచ్చక డకాయిట్ టీంని పార్లమెంట్ ఎన్నికల్లో డకౌట్ చేసిర్రు. అయినా కూడా మీ బుద్ధి మారతలేదు. విధ్వంస రాజకీయాలు తెరలేపాలనే